కీర్తనల గ్రంథం అరవై ఎనిమిదో కీర్తన ఇరవై వచనంలో, దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు, మరణము తప్పించుట యెహోవా వశము. పిల్లరా, ఏ మరణము ఇదంటే భౌతికంగా కనబడేటువంటి మరణము అందరికీ సమానమే. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయంలో పంతొమ్మిది ఇరవై వచనాలు చెప్పని మాట, సమస్తమును మంటి నుండి వచ్చినవి, సమస్తము తిరిగి మంటికే చేరును. ఇక్కడ ఇక్కడ మరణము తప్పించుట యెహోవా వశం అంటే రెండవ మరణము అని చెప్పబడుతున్నటువంటి మరణము దేవుడు తప్పిస్తాడు. ఎప్పుడు తప్పిస్తాడు అని అంటే ఈ రెండవ మరణానికి అర్హులు ఎవరు? ఈ జయించు వాడికి రెండవ మరణం వల్ల ఏ హాని కలగదు. అంటే ఈ రెండవ మరణానికి అర్హులు ఎవరు అని అంటే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయం ఎనిమిది వచనం, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులు, అబద్ధికులందరూ అగ్నిగంధకములు మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. ఇక్కడ ప్రభు ఏమంటాడంటే జయించువాడు రెండవ మరణం వల్ల ఏ హాని చెందడు.